ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. బదిలీ శుభాకాంక్షలు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల బాట జంగాలపాలెం గ్రామంలో తొమ్మిది సంవత్సరములు అంకిత భావంతో పనిచేసి పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదున బదిలీ అయిన సందర్భంగా శ్రీ పట్నాల తమ్మారావు గారికి గ్రామ ప్రజలు ఎంతో ఆనందంగా బదిలీ శుభాకాంక్షలను తెలియజేశారు. వృత్తిపరంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని గ్రామ ప్రజలు యావత్ మంది ఆశీస్సులతో తమ్మారావు గారికి శుభాకాంక్షలను తెలియజేశారు. అలాగే శ్రీమతి నెక్కెళ్ల శిరీష గారికి కూడా గ్రామ ప్రజలు ఎంతో ఆదరాభిమానాలతో బదిలీ అయినటువంటి వీరికి శుభాకాంక్షలను తెలియజేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపల్లి గ్రామంలో గత ఎనిమిది సంవత్సరాలుగా గ్రామస్తులతో మమేకమై గ్రామస్తులకు వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిగా మెలుగుతూ పాఠశాల విషయంలోనే కాకుండా గ్రామంలో ప్రతి విషయంలోని కూడా నేనున్నాను అంటూ ముందుకు వెళ్ళి గ్రామస్తులకు వారితో విద్యార్థులకు ఎన్నో మెలికలు నేర్పించిన పట్నాల తమ్మారావు గారికి, శ్రీమతి నెక్కిళ్ల శిరీష గారికి బాట జంగాలపాలెం గ్రామ ప్రజలు ఎంతో ఆదరాభిమానాలతో వీరికి బదిలీ శుభాకాంక్షలను తెలియజేశారు. వీరికి బదిలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామస్తులు కంటితడి పెట్టుకున్నారు. అంటే ఈ ఉపాధ్యాయులు ఇద్దరూ కూడా గ్రామస్తులతో ఎంత మమేకమై ఉన్నారో మనకు అర్థమవుతుంది. గ్రామస్తులందరూ ఒకే మాట, ఇటువంటి ఉపాధ్యాయులను చూడలేము, వీరు మా ఊరు నుంచి విడిచి వెళ్ళటం మాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఆ భగవంతుడు దయచేసి మరలా వీరిని మా ఊరికి రప్పించాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని ఊరి ప్రజలు చెప్పుకోవటం, బాట జంగాలపాలెం గ్రామస్తులు మొత్తం ఇరువురికి అంగరంగ వైభవంగా వీడ్కోలు పలుకుతూ కొత్తగా వచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా మంచి ఆదరాభిమానాలు చూపించడం జరిగింది. ఇలాంటి ఈ చక్కని మహోన్నత కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ యువకులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా పట్నాల తమ్మారావు గారికి, శిరీష గారికి మా గ్రామ ప్రజలు ఎంతగానో రుణపడి ఉన్నామని వారు ఆనంద బాష్పాలు వెలిబుచ్చారు.
చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సన్మాన కార్యక్రమానికి మన శిరీష మేడం గారికి, మన తమ్మారావు మాస్టర్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. స్టార్టింగ్ అయితే మాస్టర్ గారు వచ్చేటప్పటికైతే ఈ ప్రహారీ ఒకటే ఉంది, ఏమీ లేదు మన స్కూల్లో. కాకపోతే ఆ మాస్టర్ గారు గ్రామ పెద్దలు మిగతా వాళ్ళందరూ సహా
స్కూలు సార్ వచ్చేటప్పటికి చాలా అధ్వానంగా ఉండేది. సార్ ఏంటంటే మా ఎవరిని కూడా ఊర్లో వెళ్ళి కన్సల్ట్ చేసేవారు కాదు. ఇంతకుముందు లెక్చరర్లు కానీ సార్లు కానీ. సార్ వచ్చి ప్రతి ఒక్కరు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు స్కూల్ పనికొస్తారు అని అందరినీ గ్యాదర్ చేసి ఫస్ట్ లారీ యూనియన్ డ్రైవర్లు ఒక గేట్ పోతే గేట్ పెట్టించారు. తర్వాత అలాగా వాళ్ళ ద్వారా ఫస్ట్ గేట్ అయ్యింది. గేట్ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సాయం చేశారండి. పెద్ద పెద్దలు అందరూ వచ్చి సాయం చేశారు. సార్ ఏంటంటే సొంతంగా ఆయన రాత్రులు కూడా ఇక్కడ ఉండి చిన్న చిన్న పనులు నాడు నేడు కింద కానీ.
తండ్రి తరువాత స్థానం ఉపాధ్యాయులు. ఈరోజు మన దేశం బాగుపడాలంటే ఉపాధ్యాయులే మెయిన్ కారణం. తల్లిదండ్రులు జన్మనిచ్చారు, ఉపాధ్యాయులు దేశానికి పడే ఒక వ్యక్తిని తయారు చేసి మనకి ఇచ్చారు. ఈవేళ ప్రపంచంలో ప్రతి ఒక్క రంగాల్లో కూడా లీస్ట్గా మన రంగాల్లో చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులదే మెయిన్ పాత్ర. ఒక ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత ఉద్యోగం ఉన్నాడు, పదవీ విరమణ చేశాడు మామూలే. కానీ ఉపాధ్యాయుడికి అది కాదు. ఉపాధ్యాయుడి పదవీ విరమణ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు నమస్తే సార్ అని చేసేది ఒక ఉపాధ్యాయుడికి మాత్రమే. అటువంటి ఉపాధ్యాయ వృత్తిలో సార్ ఇంతవరకు ఎంత రాజ్యం చూద్దాం మనం. సార్, మీరు ఫస్ట్ ఎక్కడ మీరు చేసేవారు? మీరు
నా పేరు పట్నాల తమ్మారావు అండి. మేము కేకాట్పాడు మండలం నుంచి కొరవాడ అనేటువంటి గ్రామంలో మేము జన్మించి మొట్టమొదటిసారి రెండు వేల రెండు డిఎస్సి ద్వారా బుచ్చయ్యపేట మండలం మారుమూల ప్రాంతం అనే పెదపూడి అనేటువంటి యూపీ స్కూల్లో, తర్వాత అక్కడ ఏడేళ్ళ పాటు పనిచేసి తర్వాత చోడవరం మండలంలో రాయప్రాజపేటలో పనిచేయడం జరిగింది. ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఈ సబ్బవరం మండలం బాటజంగాలపాలెం అనేటువంటి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఇక్కడ విధులకి జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ చేరిన తర్వాత ఇక్కడ మంచి గ్రామం అండి, చాలా ఆదర్శవంతమైనటువంటి గ్రామము. ఈ గ్రామస్తుల సహకారంతో నాయకుల అన్ని పార్టీల వాళ్ళు కలుపుకొని, ఆ పెద్దలందరినీ కలుపుకొని మేము గ్రౌండ్ వర్క్ చేసి పాఠశాలని అభివృద్ధి చేయడానికి మంచి అవకాశం దొరికిందని మేము వేదికగా భావించి ఇక్కడ పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. ఎనిమిదేళ్ల పాటు చాలా సంతోషంగా హ్యాపీగా పనిచేశాము. ఇక్కడ పిల్లలకి ఏమి కావాలో అవన్నీ కూడా గవర్నమెంట్తో సంబంధం లేకుండా విద్యార్థులకు కావాల్సిన
చెప్పండి.
ఈ ఊర్లో నాకు అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నారు సార్. ఏ పేరెంట్ నుండి కూడా ఎటువంటి కంప్లైంట్ కానీ ఏది కూడా లేదు. అలాంటి ఊరిని వదిలి వెళ్ళిపోయినందుకు చాలా బాధగా ఉంది. ఎక్కడున్నా సరే కూడా పిల్లలందరికీ కూడా సపోర్ట్గా ఉంటాను సార్.
అమ్మ, మీరు ఈ వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు? మీరు ఉపాధ్యాయ వృత్తిని?
పిల్లలందరికీ కూడా మంచి విద్యా బుద్ధులు, క్రమశిక్షణ అన్నీ చక్కగా నేర్పించి వారిని కూడా పై స్థాయి పిల్లలుగా మంచి ఉద్యోగాలతో ఈ దేశాన్ని కూడా బాగా ఇది చేయడానికి నేను అంత కృషి చేయాలని చెప్పి తీసుకున్నాను.
అమ్మ, ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి మీ నాన్నగారు అమ్మగారు మిమ్మల్ని ప్రోత్సహించారా, లేదా మీకుగా మీరే వచ్చారా దీనిలోకి?
సార్, నాకు మా నాన్నగారు అమ్మగారి ప్రోత్సాహం ఉంది. చదువుకమ్మ బాగా, మంచి విద్యాభివృద్ధులు నువ్వు బాగా ఇచ్చేసుకుంటే నీ తర్వాత నీ మీద ఉన్న స్థాయి పిల్లలందరికీ కూడా నువ్వు చెప్పుకోగలవు. ఇందులో మెయిన్ సార్ మా మామయ్య గారి సపోర్ట్ ఉంది సార్.